శంకరులు సాక్షాత్ పరమేశ్వర స్వరూపం. ఆయన పుట్టుకతోనే మహావేదాంతి, బహుప్రజ్ఞా ప్రజ్ఞాశాలి, మహాయోగి, మహిమోపేతుడు, మహోన్నత మూర్తి, అద్భుతమైన కవి, మానవతామూర్తి, సంఘ సంస్కర్త, సంఘ నిర్మాణకర్త, గొప్ప తార్కికుడు. బాల్యం నుంచి శంకరులు ఎన్నో మహిమలు చూపించారు. కానీ ఎక్కడా తాను భగవంతుడి అవతారమని ప్రకటించలేదు. శ్రీకృష్ణ పరమాత్మ తీరులో తన లీలాలు చూపించినట్టు కాకుండా తన అనుష్ఠాన బలంతో దేవతల్ని ప్రసన్నం చేసుకుని వారి ఆశీర్వాద బలంతోనే పనులన్నీ నడిపిస్తున్నట్టు చూపించారు. సర్వసంగ పరిత్యాగి యావత్ భారతదేశాన్ని నాలుగు సార్లు పాదయాత్ర చేసి అఖండమైన హైందవ ధర్మాన్ని తన బోధన ద్వారా సుస్థితం చేశారు. అనంత రచనాసాగరం. శంకరులు గొప్ప తత్వవేత్త. వేదాంత విరుద్ధ విశేషాలను ఖండించడంతో పాటు సమన్వయ మార్గాన్ని చూపించారు. శంకరులు ఏ విషయం చెప్పినా అందుకు ప్రమాణంగా శృతినో, స్మృతిలో, ఇతిహాసాన్నో, కావ్యాన్నో ఉదాహరణంగా చూపించేవారు. అందుకే ఆయన రచించిన భాష్యాలు ఇప్పటికీ ప్రమాణాలుగా నిలుస్తున్నాయి. శంకరాచార్యులు పది ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు భాష్యాన్ని రచించారు. వీటినే ప్రస్థానత్రయం అంటారు. శంకర రచనలో శివానందలహరి శివభక్తి గంగలో పాఠకుల మునకలు వేస్తుంది. సౌందర్యలహరి పూర్తిగా మంత్రమయం. బయటకు స్తోత్రంగా కనిపిస్తున్నటువంటి సౌందర్యలహరిలో ఎన్నో మంత్రాలను శంకరులు నిక్షిప్తం చేశారు. అద్వైత సిద్ధాంతాన్ని వివరిస్తూ మరొక పద్దెనిమిది గ్రంథాలు, డెబ్బై నాలుగు లఘు గ్రంథాలు రచించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శంకరులు రచించిన స్తోత్ర సాహిత్యం ఒకటి ఒక ఎత్తు. విష్ణు సహస్రనామం, కనకధారా స్తవం, మనిషా పంచకం, మాతృపంచకం, శివానందలహరి, సౌందర్యలహరి, వివేక చూడామణి, భజగోవిందం, గణేశ పంచరత్న స్తోత్రం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. ఈ పరంపరకు అంతులేదు. ఆదిశంకరుల స్తోత్రం చదవని భారతీయుడు లేడు, ఇది సత్యం. శంకరులు శివ, విష్ణు, దేవి, సూర్య, గణేశ, స్కంద పూజా విధానాలను సంస్కరించి ఆయా దేవతల ప్రార్థనా శ్లోకాలను రచించారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ ప్రార్థించి తరించేలా అనంతమైన స్తోత్రాలను రచించి తన వారసత్వ సంపదగా అందించారు. ఇది కేవలం సాహితీ విన్యాసాలతో కూడిన స్తోత్రాలు కావు, భగవంతుని భక్తుల కళ్ళ ముందు నిలిపే జ్ఞానదీపాలు. శంకరులు స్తోత్రాలు చదువుతుంటే తెలియని అలౌకిక ఆనందానుభూతి కలుగుతుంది. మఠ నిర్వహణ విధానం. ఆదిశంకరులు దేశం నలుమూలలా పర్యటించి నాలుగు మహాపీఠాలు నెలకొల్పారు. కేవలం పీఠాలు నెలకొల్పడంతో తన కర్తవ్యం పూర్తయినట్లు శంకరులు భావించలేదు. ప్రతి మఠం అత్యంత ధర్మబద్ధంగా నడుస్తూ సమాజాన్ని ధర్మం, సదాచారం వైపు నడిపించేలా సర్వోన్నత శక్తి కేంద్రాలుగా తీర్చిదిద్దారు. శంకరుల వ్యవస్థ నైపుణ్యానికి ఇప్పటికీ రెండు వేల ఐదు సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా నడుస్తున్న ఈ మఠాలే తార్కాణాలు. హిందూ ధర్మాన్ని పునరుద్ధరింపజేసి వ్యాప్తి చేయడానికి ఈ నాలుగు మఠాలకు కొన్ని కర్తవ్యాలను శంకరులు నిర్దేశించారు.
మఠామ్యాయం, మహానుశాసనం పేరుతో వీటిని ఆయా మఠాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అనుసరిస్తున్నాయి. ఆదిశంకరుల జీవితమే ఒక సందేశం. మనిషిని అన్ని రకాలుగా తీర్చిదిద్ది లోక ప్రయోజకులుగా తీర్చిదిద్దడం, అంతిమంగా మోక్షపదాన్ని అందుకోవడం శంకరుల జీవిత సారాంశంగా కనిపిస్తుంది. విజ్ఞానం కొంతమందికి మాత్రమే కాదని సమాజంలో ప్రతి వ్యక్తి భగవంతుని చేరుకోవడానికి అది అందాలని కోరుకున్న వట్టి శంకరాచార్యులు. అందుకని అనంతమైన స్తోత్ర సాహిత్యాన్ని అందించారు. భౌతికంగా మన మధ్య ఉన్నది కేవలం ముప్పై రెండు సంవత్సరాలైనా ముప్పై యుగాలు గడిచిన తరగని ఆధ్యాత్మిక సంపదను మనకు అందించారు. మనం చేయవలసింది ఆ మహనీయుని అడుగుజాడలో నడవడమే. జై శ్రీరామకృష్ణ, జై శ్రీరామకృష్ణ, జై శ్రీరామకృష్ణ, జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ. శంకరులు సాక్షాత్ పరమేశ్వర స్వరూపం. ఆయన పుట్టుకతోనే మహావేదాంతి, బహుప్రజ్ఞా ప్రజ్ఞాశాలి, మహాయోగి, మహిమోపేతుడు, మహోన్నత మూర్తి, అద్భుతమైన కవి, మానవతామూర్తి, సంఘ సంస్కర్త, సంఘ నిర్మాణకర్త, గొప్ప తార్కికుడు. బాల్యం నుంచి శంకరులు ఎన్నో మహిమలు చూపించారు. కానీ ఎక్కడా తాను భగవంతుడి అవతారమని ప్రకటించలేదు. శ్రీకృష్ణ పరమాత్మ తీరులో తాను లీలాలు చూపించినట్లు కాకుండా తాను అనుష్ఠాన బలంతో దేవతల్ని ప్రసన్నం చేసుకుని వారి ఆశీర్వాద బలంతోనే పనులన్నీ నడిపిస్తున్నట్లు చూపించారు. సర్వసంగ పరిత్యాగి యావత్ భారతదేశాన్ని నాలుగు సార్లు పాదయాత్ర చేసి అఖండమైన హైందవ ధర్మాన్ని తన బోధన ద్వారా సుస్థితం చేశారు. అనంత రచనాసాగరం. శంకరులు గొప్ప తత్వవేత్త. వేదాంత విరుద్ధ విశేషాలను ఖండించడంతో పాటు సమన్వయ మార్గాన్ని చూపించారు. శంకరులు ఏ విషయం చెప్పినా అందుకు ప్రమాణంగా శృతినో, స్మృతిలో, ఇతిహాసాన్నో, కావ్యాన్నో ఉదాహరణంగా చూపించేవారు. అందుకే ఆయన రచించిన భాష్యాలు ఇప్పటికీ ప్రమాణాలుగా నిలుస్తున్నాయి. శంకరాచార్యులు పది ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు భాష్యాన్ని రచించారు. వీటినే ప్రస్థానత్రయం అంటారు. శంకర రచనలో శివానందలహరి శివభక్తి గంగలో పాఠకుల మునకలు వేస్తుంది. సౌందర్యలహరి పూర్తిగా మంత్రమయం. బయటకు స్తోత్రంగా కనిపిస్తున్నటువంటి సౌందర్యలహరిలో ఎన్నో మంత్రాలను శంకరులు నిక్షిప్తం చేశారు. అద్వైత సిద్ధాంతాన్ని వివరిస్తూ మరొక పద్దెనిమిది గ్రంథాలు, డెబ్బై నాలుగు లఘు గ్రంథాలు రచించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శంకరులు రచించిన స్తోత్ర సాహిత్యం ఒకటి ఒక ఎత్తు. విష్ణు సహస్రనామం, కనకధారా స్తవం, మనిషా పంచకం, మాతృపంచకం, శివానందలహరి, సౌందర్యలహరి, వివేక చూడామణి, భజగోవిందం, గణేశ పంచరత్న స్తోత్రం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. ఈ పరంపరకు అంతులేదు. ఆదిశంకరుల స్తోత్రం చదవని భారతీయుడు లేడు, ఇది సత్యం. శంకరులు శివ, విష్ణు, దేవి, సూర్య, గణేశ, స్కంద పూజా విధానాలను సంస్కరించి ఆయా దేవతల ప్రార్థనా శ్లోకాలను రచించారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ ప్రార్థించి తరించేలా అనంతమైన స్తోత్రాలను రచించి తన వారసత్వ సంపదగా అందించారు. ఇది కేవలం సాహితీ విన్యాసాలతో కూడిన స్తోత్రాలు కావు.
భగవంతుని భక్తుల కళ్ళ ముందు నిలిపే జ్ఞానదీపాలు. శంకరులు స్తోత్రాలు చదువుతుంటే తెలియని అలౌకిక ఆనందానుభూతి కలుగుతుంది. మఠ నిర్వహణ విధానం. ఆదిశంకరులు దేశం నలుమూలలా పర్యటించి నాలుగు మహాపీఠాలు నెలకొల్పారు. కేవలం పీఠాలు నెలకొల్పడంతో తన కర్తవ్యం పూర్తయినట్లు శంకరులు భావించలేదు. ప్రతి మఠం అత్యంత ధర్మబద్ధంగా నడుస్తూ సమాజాన్ని ధర్మం, సదాచారం వైపు నడిపించేలా సర్వోన్నత శక్తి కేంద్రాలుగా తీర్చిదిద్దారు. శంకరుల వ్యవస్థ నైపుణ్యానికి ఇప్పటికీ రెండు వేల ఐదు సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా నడుస్తున్న ఈ మఠాలే తార్కాణాలు. హిందూ ధర్మాన్ని పునరుద్ధరింపజేసి వ్యాప్తి చేయడానికి ఈ నాలుగు మఠాలకు కొన్ని కర్తవ్యాలను శంకరులు నిర్దేశించారు. మఠామ్నాయం, మహానుశాసనం పేరుతో వీటిని ఆయా మఠాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అనుసరిస్తున్నాయి. ఆదిశంకరుల జీవితమే ఒక సందేశం. మనిషిని అన్ని రకాలుగా తీర్చిదిద్ది లోక ప్రయోజకులుగా తీర్చిదిద్దడం, అంతిమంగా మోక్షపదాన్ని అందుకోవడం శంకరుల జీవిత సారాంశంగా కనిపిస్తుంది. విజ్ఞానం కొంతమందికి మాత్రమే కాదని సమాజంలో ప్రతి వ్యక్తి భగవంతుని చేరుకోవడానికి అది అందాలని కోరుకున్న వట్టి శంకరాచార్యులు. అందుకని అనంతమైన స్తోత్ర సాహిత్యాన్ని అందించారు. భౌతికంగా మన మధ్య ఉన్నది కేవలం ముప్పై రెండు సంవత్సరాలైనా ముప్పై యుగాలు గడిచిన తరగని ఆధ్యాత్మిక సంపదను మనకు అందించారు. మనం చేయవలసింది ఆ మహనీయుని అడుగుజాడలో నడవడమే. జై శ్రీరామకృష్ణ, జై శ్రీరామకృష్ణ, జై శ్రీరామకృష్ణ, జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ. శంకరులు సాక్షాత్ పరమేశ్వర స్వరూపం. ఆయన పుట్టుకతోనే మహావేదాంతి, బహుప్రజ్ఞ ప్రజ్ఞాశాలి, మహాయోగి, మహిమోపేతుడు, మహోన్నత మూర్తి, అద్భుతమైన కవి, మానవతామూర్తి, సంఘ సంస్కర్త, సంఘ నిర్మాణకర్త, గొప్ప తార్కికుడు. బాల్యం నుంచి శంకరులు ఎన్నో మహిమలు చూపించారు. కానీ